Tughlaq bro, నీ పని అయిపోయింది ఇంకా. మరి లేకపోతే చేసిన పాపాలు ఊరికే వదులుతాయా? అన్నీ మెడకి చుట్టుకుంటున్నాయి ఒక్కొక్కటిగా. ప్రశాంత్ కిషోర్ వ్యూహరచనలతో అధికారంలోకి వచ్చిన పార్టీలు, అధికార నాయకులు ప్రజలకి ఎంతో కొంత మేలు చేశారు. మరి నువ్వేం చేశావు? నువ్వు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు అన్ని వర్గాల ప్రజలని ఎంత హింసించాలో, ఎంత నరక యాతన పెట్టాలో అన్ని రకాలుగా చేశావు. యువతకి నాలుగు ఉద్యోగాలు ఇచ్చావా? ఒక నాలుగు కంపెనీలు తెచ్చావా? రోడ్లు వేసావా? నిత్యావసర సరుకుల ధరల్ని ఇష్టానికి పెంచేసి, పెట్రోల్ రేట్లని పెంచేసి, చెత్త పైన కూడా పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి అని తిట్టించుకొని ఏం సాధించావు నువ్వు అధికారంలోకి వచ్చి? నీ కోసం, నీ అధికారం కోసం కష్టపడి పనిచేసిన పొలిటికల్ కన్సల్టెంట్ ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు నీ పరిపాలన చూసి అసహించుకొని, ఛీ వీణా నేను ఇంత కష్టపడి గెలిపించింది, వీడి పక్కన ఉంటే నాకు అసహ్యం అసహ్యంగా ఉంది, నా క్రెడిబిలిటీ పోతుందని చీగొట్టి పక్కకు వచ్చేసారు. అది నీ పరిస్థితి ఈరోజు. మరి లేకపోతే అధికారం రాగానే అంతా నా ఇష్టం, అంతా నేనే, నేను చెప్పిందే జరగాలి అనుకుంటే ఇలానే ఉంటుంది. నీ చుట్టూ ఎవరు మిగలు, ఒక నాలుగురు బూతులు మాట్లాడే వాళ్ళు తప్ప. అది కూడా వాళ్ళ స్వార్థం కోసం నీ పక్కన ఉంటున్నారు అంతే. ఏ రోజైనా నాలుగు మంచి పనులు చేసావా రాష్ట్రానికి? అంతెందుకు, నీ కన్న తల్లి, నీకోసం వందల కిలోమీటర్లు నడిచిన చెల్లి నిన్ను చీగొట్టి వెళ్ళిపోయారు. ఎవరున్నారు నీకు ఇంకా? అంత నీ అంత దద్దమ్మ, నీ అంత చేతగాని సన్నాసి, రాక్షసుడు, తుగ్లక్ ఎవరు ఉండరని నేనందరూ నీ గురించి తెలుసుకొని దూరం పెట్టేస్తున్నారు. నీ ఓటమి తథ్యం, నీ ఊహకి అందనంత దారుణంగా నీ ఓటమి ఉండబోతుంది. ఇది గుర్తుపెట్టుకో తుగ్లక్ బ్రో. నీ గెలుపు కోసం పనిచేసిన ప్రశాంత్ కిషోరే నిన్ను చీకొట్టి పక్కన పెట్టాడంటే నాకు నీ ఫ్యూచర్ కనిపిస్తుంది తుగ్లక్ బ్రో. ఎనీవేస్, నీ ఓటమికి కంగ్రాచులేషన్స్.